ముందుగా రైతు సోదరులకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో బి కొత్తకోట అలాగే ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా బి కొత్తకోట విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల లెవెల్ బాక్సులు ఉంటాయి. టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ఆరు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడిందిన. నాలుగు వందల ఎనభై రూపాయల నుంచి ఐదు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు ఉన్నాయి. సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇంకా థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పడడం జరిగింది. ఇక పొడికాయలు చూసుకుంటే ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూరు నూట యాభై నూరు నూట యాభై వరకు అయితే పొడికాయలు ఉన్నాయి, కొంచెం బాగుండేటివి. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే బీ కొత్తకోటలో మూడు వందల యాభై నుంచి ఐదు వందల యాభై, ఐదు వందల అరవై, ఐదు వందల డెబ్బై లోపల అయితే యావరేజ్ ఐటాలు పలుకుతున్నాయి. ఇంకా అలాగే ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ కూడా ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల పది రూపాయలు టాప్ రేట్ పడింది. క్లాస్ కాయలు ఐదు వందల నుంచి ఐదు వందల ఎనభై రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటాలు ఫస్ట్ క్వాలిటీలు పడినాయి. అక్కడక్కడ ఆరు వందలు అయితే పడ్డాయి. ములకలచెరువులో కూడా చాలా తక్కువ పడ్డాయి ఆరు వందలతో అయితే. నిన్నైతే ఎక్కువ పడ్డాయి, ఈరోజు తక్కువ పడ్డాయి. ఈ సెకండ్ క్వాలిటీలు మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు ఉన్నాయి. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు ఉన్నాయి. పొడికాయలు అన్నీ యాభై రూపాయల నుంచి నూట యాభై వరకు కొంచెం బాగుండేటివి, ఒక రకంగా ఉండేటివన్నీ యాభై నుంచి నూట యాభై వరకు. యావరేజ్ చూసుకుంటే మొలకల చెరువులో కూడా నాలుగు వందల నుంచి ఆరు వందల లోపల అయితే యావరేజ్ ఉంది మొలకల చెరువులో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.